నా పేరు సయ్యద్ అబ్దుల్ హమీద్, అర్బన్ మండల విద్యాశాఖ అధికారి పనిచేస్తున్నాను. మా nellore కాన్స్టిట్యున్సీలో జనార్దన్ రెడ్డి కాలనీలో ఒయాసిస్ ప్రాథమిక ఉన్నత పాఠశాల ఉంది. ఆ పాఠశాలకు ఈరోజు హాజరయ్యాను. ఇక్కడ pre primary, L K G, U K G, first class నాలుగు డివిజన్ల పిల్లలకి స్పోర్ట్స్ మీట్ అని ఈ నెలంతా పిల్లలకు రకరకాలుగా ఆటలు ఆడిచ్చారు. ఆటల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు పిల్లలందరికీ కూడా బహుమతులు గెలిపించుకున్నారు, గెలిచారు. పేరెంట్స్ అందరూ చాలా సంతోషపడ్డారు, పిల్లలు కూడా బాగా ఆనందపడ్డారు. అలాగే త్వరలో జరిగే సైన్స్ డే మిగతా సెకండ్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఉండే పిల్లలకు సైన్స్ సంబంధించిన రకరకాల కార్యక్రమాలు, ప్రోగ్రామ్స్, రకరకాల సైంటిఫిక్ ఆర్టికల్స్, అన్ని ప్రయోగాలన్నీ కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆ విధంగా మొత్తం మీద చిన్న స్కూల్ అయినా ఎక్కువ కార్యక్రమాలతో పది మంది ఉపాధ్యాయులతో ఈ కరెస్పాండెంట్ మహబూబ్ బాషా గారు చాలా బాగా నడుపుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ పేదవారికి, కార్పొరేట్ స్కూళ్ళ స్థాయి లేని వ్యక్తులకి, ఇక్కడుండే ప్రజలకి బాగా అనుకూలంగా అందుబాటులో ఉండి సేవ చేస్తున్నారు. మంచి విద్యను అందిస్తున్నారు. నేను కూడా గమనించాను, పిల్లలు అన్ని విషయాల్లో కూడా పూర్తిగా బాగా క్వాలిటీగా ఉన్నారు. కాబట్టి క్వాలిటీగా చదువు చెప్పే టీచర్లకు, కరెస్పాండెంట్ గారికి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. నన్ను ఈ కార్యక్రమం పిలిచిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.
నా పేరు షేక్ అన్వర్ బాషా. ప్రస్తుతం నేను ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్కి రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. మరి ఈ స్కూల్ కరస్పాండెంట్ అయిన మహబూబ్ బాషా మా nellore సిటీ యొక్క ఉపాధ్యక్షులు. వారి ఆధ్వర్యంలో Oasis English Medium School అని ఒక యూపీ స్కూల్ని వారు nellore పట్టణంలోని జనార్దన్ రెడ్డి జనార్దన్ రెడ్డి కాలనీలో, ముఖ్యంగా పేదలు ఎక్కువగా నివసించే కాలనీలలో వాళ్ళు చదువు పరంగా పిల్లల్ని ఎటువంటి లోటు రాకుండా మంచి టీచర్స్ని పెట్టుకొని మంచి విద్యాభ్యా విద్యాభ్యాసం ఇవ్వడమే కాకుండా ఆటల్లో కూడా పిల్లలు ముందుండాలనే ఉద్దేశంతో ఈరోజు L play class, L K G, U K G, first class దాకా నాలుగు క్లాసులకి స్పోర్ట్స్ మీట్ని వారు కండక్ట్ చేసి ఆ పిల్లల్ని ఉత్సాహపరిచి వాళ్ళలో ఎంతో ఉత్సాహాన్ని నేను గమనించాను. అంటే ఆటలంటే పిల్లలందరికీ చాలా ఇష్టం. ఆ ఇష్టాన్ని ఇక్కడ గమనించడం జరిగింది. మరి వారు అందరి పిల్లల్ని ఆ చిన్న పిల్లల చేత చాలా రకాలైన ఆటలు ఆడించి వాళ్ళని ఉత్సాహపరచడానికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ని నా చేతుల ద్వారా మరియు మా అర్బన్ ఎంఈఓ గారైన హమీద్ సార్ ద్వారా కూడా వాళ్ళకి ఉత్సాహాన్ని నింపడానికి ప్రైజెస్ని ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళు తొందరలో సైన్స్ ఎగ్జిబిషన్ కూడా రెండో క్లాస్ నుంచి ఏడో క్లాస్ దాకా ఆ పిల్లల్ని సైన్స్ పట్ల ఆసక్తిని కొనసాగించడానికి అది కూడా ఎవ్రీ ఇయర్ చేస్తున్నారు. ఇది ఒకరోజుతో ఆగిపోయే పనే కాదు, ప్రతి సంవత్సరం కూడా ఈ యాక్టివిటీలని కొనసాగిస్తున్నారు. చాలా కార్పొరేట్ స్కూళ్ళలో లక్షల రూపాయలు, వేల రూపాయలు ఫీజులు తీసుకుంటూ పిల్లలకి ఎటువంటి ఆటలు కూడా ఆడించకుండా మానసికమైన విపరీతమైన ఒత్తిడిని గురి చేస్తూ పిల్లల జీవితాలతో ఆటలాడుకునే స్కూళ్ళు చాలా ఉన్నాయి. మరి ఈ స్కూల్లో అంటే ఒయాసిస్ స్కూల్లో పేదలకి తక్కువ ఫీజుల్లో చాలా మంచి విద్యని ఎక్కడ ఏ స్థాయిలో కూడా తగ్గకుండా వాళ్ళకి ఏం అవసరమో అన్నీ సమకూరుస్తూ పిల్లల్ని అన్ని రకాలుగా మంచి స్థాయికి తీసుకెళ్లాలనే ఒక దృఢ సంకల్పంతో మా మహబూబ్ బాషా చాలా కష్టపడుతున్నారు. వాళ్ళు మంచి టీచర్స్ని ఉండే వాళ్ళలో మంచి టీచర్స్ని ఎన్నుకొని nellore లో ఉండే ఏ కార్పొరేట్ స్కూల్కి తీసిపోని విధంగా విద్యని చెప్తూ దాంతో సరి సమానంగా కూడా ఆటలు మరియు సైన్స్లో కూడా వాళ్ళని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా మా మహబూబ్ బాషాని నేను మా అసోసియేషన్ తరపున అప్సా ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ తరపున వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మరి ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు ఎన్నో చేయాలి. మన భారతదేశానికి కీర్తిని ఈ స్కూల్ ద్వారా, ఈ పిల్లల ద్వారా ముందుకు తీసుకెళ్తారని గట్టిగా నమ్ముతూ మా వంతుగా వారికి ఏ సహాయం కావాలన్నా కూడా ఖచ్చితంగా మా అసోసియేషన్ తరపున ముందుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సాస్ ఛానల్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Good morning to all. నా పేరు Sheikh Mahaboob Basha, correspondent of Oasis English Medium School. ఈరోజు మన స్కూల్లో పిల్లలకి సంబంధించిన లిటిల్ చాంప్స్ స్పోర్ట్స్ డే అనే కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మాకు కూడా చాలా ఆనందం కలుగుతుంది. పిల్లలకి ఎప్పుడు చదువుతో చదువు మాత్రమే కాకుండా వాళ్ళకి మానసికంగా ఉల్లాసంగా ఉండడానికి, శారీరకంగా బలంగా ఉండడానికి, ఫిట్నెస్ కోసంగా గేమ్స్ పెట్టడం చాలా అవసరము. ఈ గేమ్స్ పెట్టడం వలన రాబోయే తరంలో పిల్లలు అనేవాళ్ళు ఒక క్రీడాకారుడు, స్పోర్ట్స్ మ్యాన్గా, స్పోర్ట్స్ పర్సన్గా తయారవుతారు. ఇలాంటి వాటికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మా ఈ విజయానికి సహకరించిన టీచర్స్కి, పేరెంట్స్కి, విద్యార్థులకి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమంలో మీ సహాయ సహకారాలు ఎప్పుడు చేస్తూ ఉంటామని మనవి చేస్తున్నాము. దయచేసి మీరు కూడా పేరెంట్స్ కూడా పిల్లలకి ఈ గేమ్స్ ఆడడంలో మీరు సహాయపడండి. వాళ్ళకు కూడా ఎప్పుడు మీరు ఎంకరేజ్ చేస్తారని ఆలో ఆశిస్తున్నాము. Thank you so much. అలాగే ఎప్పుడు ఎల్లప్పుడూ మీ యొక్క సహాయ సహకారాలు మాకు కూడా ఈ Oasis English Medium School ఉండాలని కోరుకుంటున్నాము. Thank you, ధన్యవాదాలు.
My name is Shabina. నేను ఇక్కడ త్రీ ఇయర్స్ నుంచి ఒయాసిస్ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ చాలా ఇక్కడ ఎడ్యుకేషన్ మొత్తం చాలా బాగుండిద్ది. ఎడ్యుకేషన్ పరంగానే లేకుండా పిల్లలకి ప్రతి దానిలో, ప్రతి విషయంలో, ప్రతి ఒక్క సబ్జెక్ట్ గురించి, గేమ్స్ గురించి, వాళ్ళ యాక్టివిటీస్ గురించి, సైన్స్ ఫేర్ గురించి ఏదైనా సరే వాళ్ళలో దాగి ఉన్న టాలెంట్ని తీసి పెడుతుంది మన ఒయాసిస్ స్కూల్ టీచర్స్. ఇక్కడ స్పెషల్గా చెప్పాలంటే ఈ స్కూల్లో చాలా స్పీక్ ఇన్ ఇంగ్లీష్ చాలా స్పెషల్గా ఉండిద్ది. Why means play class నుంచి సెవెంత్ క్లాస్ ఎంత పెద్ద పిల్లలైనా చిన్న పిల్లలైనా సరే ఆల్వేస్ ఎప్పుడు ఇంగ్లీష్లోనే మాట్లాడుతూ ఉంటారు. That is very feel proud that one. చాలా గొప్పగా ఫీల్ అవ్వాలి ఆ లాంగ్వేజ్ని చూసి పిల్లల గురించి. నెక్స్ట్ ఈరోజు స్పెషల్గా జరిగింది ఏంటంటే sports day celebration. ఇది pre primary play class, L K G, U K G, first class వాళ్ళనే తీసుకున్నాం. ఎందుకంటే వీళ్ళు చిన్న పిల్లలు, చిన్న పిల్లలే కదా, వీళ్ళు ఏం ఆడతారు, వీళ్ళ దగ్గర ఏముండిద్ది ఆడడానికి అని నిరాశపడే పేరెంట్స్కి ఇలా ఉండకూడదు అని చెప్పి స్పెషల్గా వాళ్ళ కోసమే ప్రతి బిడ్డ బాగా టాలెంట్ వాడు, బాగా ఆడగలడు, బాగా చేయగలడు అని చెప్పి వాళ్ళలో ఉన్న వాళ్ళలో ఉన్న టాలెంట్ని బయట పెట్టాము. సో అందువల్ల స్పెషల్గా మనం ఈ Oasis school management head sir and head ma'am and all teachers and specially school students very specially thank you so much. చాలా గొప్పగా ఉంది ఈరోజు మనకు. This is sports day celebration in Oasis English Medium School in Janardhan Reddy Colony. ఇన్షాల్లా ఇలాంటిదే సెలబ్రేషన్స్ ఇయర్లీ ఇయర్లీ చేసుకుంటూ ఇంకా ఎన్నో మంచి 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 పనులతో మంచి మంచి సెలబ్రేషన్స్తో ఇంకా ముందుకు అడుగేస్తూ వెళ్తూ ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఉన్నాను. ఇలాగే మీ పిల్లల్ని కూడా ఇక్కడున్న చదివే పిల్లల్ని చూడండి.
ఈ వీళ్ళ దగ్గరున్న పేరెంట్స్ చూసి, వాళ్ళ టాలెంట్ని చూసి, వాళ్ళు మాట్లాడే మాటల్ని మీరే చూసి, వాళ్ళ వాళ్ళు చేసే పనులు, వాళ్ళు ఆడే గేమ్స్, వాళ్ళ దగ్గర ఉన్న టాలెంట్ని మీరు చూసుకొని ఇంకా ఇంకా వాళ్ళని ఇంకా చదివించి వాళ్ళలో వాళ్ళని ఇంకా ప్రోత్సహించాలని నేను స్పెషల్గా కోరుకుంటున్నాను.
Good morning, everyone. My name is Mohsin. I am working as a teacher in Oasis English Medium School. Today we are celebrating Sports Day in our school. Academically, we focus on uh, excellence by providing quality education and uh, encouraging curiosity. We in our school, it's just not about uh, study, ma- books, marks and exams. We think uh, oh, growth is uh, about holistic growth of students. So we have different kind of activities in our school, from science fair, cultural programs and whatnot. We have something for each every student so they can discover their own talents. So today we are conducting sport, sports day in our school. Let us remember that winning is uh, not im- winning is important, but what important is their participation and their efforts, which matters as most.
ఈరోజు Venkateswarapuram Janardhan Reddy colony Oasis English medium school కాడికి పిల్లల్ని ఒక ప్రోగ్రామ్గా ఒక ఆడించడం కానీ చదివించడం కానీ పిల్లలకి క్రమశిక్షణగా ఒక పద్ధతి నేర్పించడం కానీ, చదువు ఒక్కటే కాకుండా తల్లి తండ్రి గురువు దైవం ఏ విధంగా ఉండేది ఒక క్రమశిక్షణ పద్ధతిలో ఈ Oasis English medium school sir correspondent Mabashabhai గారు చాలా పిల్లల్ని శ్రద్ధ తీసుకొని బాగా హ్యాండిల్ చేస్తున్నారు. పిల్లల్ని ఆడించడంలో అయితే కానీ, చదివించడంలో అయితే కానీ, మ్యాథ్స్లో అయితే కానీ ప్రతి ఒక్కటి చాలా బాగుంది స్కూలు. మా ఏరియాలో ఒక చదువుకున్న ఇక్కడే స్థానికంగా ఉండే ఒక వ్యక్తి స్కూళ్ళు పెట్టి పిల్లకాయల్ని చదివించడం చేయడం అనేది మాకు చాలా సంతోషంగా కూడా ఉంది. ఎందుకంటే స్థానికంగా దొరికినప్పుడు మనకే చాలా ఫ్రీగా ఉంటుంది. పిల్లకాయలు ఇంటికాడ నుంచి రావడం కానీ పోవడం కానీ, ఒక ఐదారు కిలోమీటర్లు దూరంగా పోయి పిల్లల్ని పంపించడం, వ్యాన్లో పంపించడం, ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. పిల్లకాయలు ఎట్ట పోతున్నారు, ఎట్ట వస్తున్నారు, వాళ్ళ ట్రావెలింగ్స్ ఏది అనే ఒక ఆలోచన ఉంటుంది. అవన్నీ లేకుండా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు బయట పెద్ద పెద్ద స్కూల్స్లో విధంగా ఇక్కడ ఎడ్యుకేషన్ ఉంది. పిల్లకాయలకి ఒక మంచి మర్యాద విలువలు తెలియజెప్పే విధంగా మన ఈ స్కూల్ ఉంది కాబట్టి దానికి మాకు చాలా హ్యాపీగా కూడా ఉంది, చాలా సంతోషంగా కూడా ఉంది. చదువు అనేది ఏ విధంగా అయినా దొరకద్ది, కాకపోతే విలువలు దొరకడం చాలా కష్టం ఈ రోజుల్లో. తల్లి అనేది ఏంది, తండ్రి అనేది ఏంది, గురువు అనేది ఏంది, సొసైటీలో ఏ విధంగా ఉండాలి, ఈ పిల్లలకి మంచి మర్యాదలు నేర్పించడంలో అయితే మాత్రం నెంబర్ వన్గా ఈ స్కూల్ ఉందని చెప్పి నేను చాలా సంతోషంగా చెప్తున్నాను. ఈ మాబాషాబాయ్ గారు మాకు ఇక్కడ పిలిచినందుకు కూడా చాలా సంతోషంగా, ఎందుకంటే మనం ఒక మసీదు ప్రెసిడెంట్గా బాధ్యతగా ఉన్నాం, ఈ విధంగా చేస్తున్నాం భాయ్, మీరు ఒకసారి అట్లా వచ్చి పోండి అని చెప్పి చెప్పారు. మమ్మల్ని పిలవడం కూడా సంతోషంగా ఉంది. మా పిల్లకాయలు కూడా ఇక్కడ చదవడం కూడా మాకు ఇంకా చాలా ఆనందంగా ఉంది. చాలా thank you sir మమ్మల్ని పిలిచినందుకు.
Good morning to one and all. My name is Karimunisa. I am studying fifth class in Oasis English Medium School. Today we are gathered here to celebrate Sports Day. I am so happy because uh, we, our elders, encouraging our little students. I am so proud to our teachers. They they doing hard work for us. I am so luck because I am a student of Oasis English Medium School. Thank you one and all.
Good morning to everyone. My name is Shima. I am studying sixth class in Oasis English Medium School. Today we are gathered here to celebrate Sports Day. A headmaster can be run the school. He, he should build by religion of education, shaping generation of our heads are conduct Sports Day and annual days, food festival. Thank you, Ananda.
Good morning to everyone. My name is Abdul Rahman. I am studying sixth class in Oasis English Medium School. Today we are celebrating Sports Day in our school. It is the great pleasure to know to talk about our school. Here education is a great here education is a great experience. We not only learn uh, here, we learn different activities and different things. Our head sir and, and head ma'am to support us, to encourage, to do many great things. Thank you one and all.
Good morning everyone. My name is Bisaiteja. I am studying sixth class in Oasis English Medium School. Today we are celebrating Sports Day in our school. It is great pleasure to take in about our school. Here education is a great spirit. We not only study here, we learn different things, properties in different activities. Our head sir and head ma'am support us and encourage to give great things. Thank you.